Hi friends, welcome to channel. చూడండి, ఈ కాయ ఏమంటారో చెప్పండి. మేమైతే దీన్ని ఏలక్కాయ అంటాము. దీన్ని ఎలా తినేది ఏంటని చూపిస్తా చూడండి. నాకు దీనికన్నా ఇది బాగా ఇష్టం ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది కదా దీనిలో, నాకు ఇట్లా చిప్ప ఇది తింటే బాగా ఇష్టం నాకు. దీంట్లో ఉప్పు కారం వేసుకుని తింటే సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. దాని ఫ్రెండ్స్ ఉప్పు కారం వేసాను చూడండి. ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా తినండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. నాకు ఇట్లా తింటే బాగా ఇష్టం ఫ్రెండ్స్. బాయ్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోలు వస్తానే ఉంటాయి, చూస్తానండి.
యూట్యూబ్ ఛానల్ చూడండి, ఇవి పనసకాయలు చూడండి. పనసకాయలు పిందులు అన్నమాట, చిన్న పిందులు. దీంట్లో నుంచి వస్తుంది పనసకాయ. ఇది ఏడొక పిండి ఉంది చూడండి కదా. నేను ఫస్ట్ టైం ఇప్పుడే చూడటం ఇది పనసకాయలు అనేసి. అంటే ఇక్కడ వాళ్ళు అడిగితే ఏంది చెట్టు అంటే చెప్పిన, అది ఆడొకటి ఉంది, అది ఆడొకటి ఉంది పిండి. చూడండి చెట్టు బాగుంది కదా. ఇదో చూడండి, ఇష్టం చూడండి. ఈ రామ్ సీతాఫలం అంటారు చూడండి. చెట్టు నిండా ఉన్నాయి కాయలు. ఇదండి చూడండి. ఇటువంటి ఇంట్రెస్ట్ వీడియోలు చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి చెట్టు నిండా ఉన్నాయి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇవి మరబల కాయలు అంటారు, నాకు తెలియదు, ఎవరో చెప్పినారు కొంత. ఇవి పసుపు కొమ్ములు. వీటిని ఎండబెట్టి మిక్సీకి పొడి చేస్తారు.
హాయ్ ఫ్రెండ్స్ చూడండి, చిన్ని చిల్లి పిట్ట ఇక్కడ గూడు ఉంది, గూట్లో చిక్కింది. అద్దండి ఆ గూట్లో. బాయ్.
ఫ్రెండ్స్, ఇది ఏం కాయలో మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి.
Welcome to YouTube channel. ఏం కాయలో కానీ మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
మీరు తింటారంట ఇదండి.
ఇటువంటి ఇంట్రెస్ట్ వీడియోలు చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఇది పురుగులు అనుకున్నాము, పురుగులు కాదు, తినే కాయలు. మేము కనిపెట్టినాము. కనిపెడితే ఇక్కడ ఒకరు చెప్పినారు ఇది తినే కాయలు తినొచ్చు అనేసి. నేను కోసి వీడియో తీసి చూపిస్తున్నాను. అవి హార్ట్ షేప్లో కూడా ఉంటాయంట దాని కాయ. ఖచ్చితంగా కామెంట్ చేయండి.